Hi hello, welcome to my channel. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి బెల్లం సున్నుండలు తయారు చేయడం ఎట్లనో చూపిస్తున్నాను. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేయడం ఇలాగా. నేను పెద్ద ఎక్కువ అయితే క్వాంటిటీలో అయితే చేయలేదు, హాఫ్ కేజీ మినుములు క్వాంటిటీలో అయితే చేసినానండి. ఈ మినుములు ముందుగా అయితే ఒక 10 మినిట్స్ వాటర్ పోసుకుని నానబెట్టుకుని కడిగి ఎండలో అయితే ఎండబెట్టుకోవాలండి. ఇట్లా కడిగి జల్లెడ గిన్నెలో అయితే వేసుకుని నీళ్ళు వాడిపోయిన తర్వాత ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు సమ్మర్ సీజనే కాబట్టి ఒక 10-15 మినిట్స్లో అయితే ఆరిపోతున్నాయి మినుములు మంచిగా. ఇవి ఆరిన తర్వాత మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మినుములు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేగేటప్పుడే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ స్మెల్కే మంచిగా అవి బాగా ఫ్రై అయినాయి అన్న విషయం అర్థమవుతుంది మనకి. ఇది ఓన్లీ మినుములతో చేసుకుంటే మరీ పళ్ళు కతుక్కున్నట్టు ఉంటుంది కాబట్టి కొంచెం బియ్యం అయితే యాడ్ చేసుకోవాలి. అందుకనేసి బియ్యం కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మినుములను అయితే ఇసురు రాయిలు వేసి ఇసురుకోవాలి. ఈ గీ ఇక్కడ ఎందుకు చూపించానంటే అది ఊరి నుంచి వచ్చింది, రెంట్ అయితే వచ్చింది కానీ గీ అడిగితేనే కానీ రాలేదు. అలా అని అత్తగారింటి కానీ అమ్మగారింటి కానీ రాలేదు, నేను కొనుక్కొచ్చుకుంది. అలా ఇసురు దాంట్లో పొట్టు పోయేంత వరకు చెరగాలండి. ఈ ప్రాసెస్ అంతా ఫస్ట్ టైం నేను కూడా చేయడం, కానీ బాగా అనిపించింది ఇలా చేయడం. ఆ తర్వాత పిండి మిల్లుకి ఇస్తే ఇట్లా పౌడర్ పట్టిస్తారు మనకి. దీన్ని బెల్లం కోరుకుని ఒక నైట్ అంతా మగ్గనివ్వాలండి పిండిలో బెల్లాన్ని. ఇట్లా బెల్లం పిండి మంచిగా మిక్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఇట్లా మిక్స్ చేసుకున్న దాన్ని మళ్ళీ బెల్లం పొలుకులు పొలుకుల కింద ఉంటే బాగుండదు కాబట్టి ఈ రెండు మిక్స్ చేసిన దాన్ని మిక్సీలో అయితే వేసుకోవాలి. మిక్సీలో వేసుకుంటే మెత్తగా ఫైన్ పేస్ట్లా పౌడర్ లాగా అయితే వస్తుంది. ఇక్కడ మా పెద్ద బాబు అయితే ఆడుతున్నాడు మిక్సీ. ఇలా ఫైన్గా అయితే వస్తుంది. ఇంకా గీ వేసుకుని మంచిగా మిక్స్ చేసుకుని సున్నుండలు అయితే చిన్నగా అయితే రౌండ్గా చుట్టుకోవాలండి. ఇంకా సున్నుండలు అయితే రెడీ అయిపోతాయి. చాలా బాగా అయితే వచ్చినాయి. ఫస్ట్ టైం ట్రై చేసినా బాగా అయితే వచ్చినాయి. సున్నుండలు అయితే రెడీ అయిపోతున్నాయి. చిన్నగా అయితే చేసిన పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టినకి బాగుంటాయని. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. బాయ్.